నమస్తే సార్.
నమస్తే మేడం.
అసలు ఈ ఇన్స్టిట్యూట్ ఎప్పుడు స్థాపించారు? అసలు ఏ లక్ష్యంతో స్థాపించారు?
ఆ, మేడం, నా పేరు డాక్టర్ మారుతి అనేసి. I'm the Dean of Sciences at East Point Group of Institutions. Institution వచ్చేసి మనకి విధానసౌధ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. So East Point Group of Institutions establish అయింది నైన్టీన్ నైంటీ నైన్లో.
ఓకే.
దాని ఫౌండర్ చైర్మన్ వచ్చేసి డాక్టర్ ఎస్ఎం వెంకటపతి గారు. Now his children are taking care of the institutions. East Point Group of Institutions అంబ్రెల్లాలో మనకి ట్వెల్వ్ ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి madam. East Point Medical College and Research Centre, మళ్ళీ East Point College of Engineering and Technology. So we have pharmacy, nursing colleges, మళ్ళీ physiotherapy, allied health sciences, M B A, M C A, ఇలా around sixty five courses.
హుహు. okay. So medicine వైపు కూడా వెళ్ళారు మీరు.
అవును madam. East Point College of Medical Sciences and Research Centre is one of the best medical college. So ఎందుకంటే జనరల్గా మెడికల్ కాలేజ్ ఎట్లా మెజర్ చేస్తారంటే ఆ రిజల్ట్స్ బట్టి చూస్తారు.
హ్మ్. ఓకే.
ఆ, మనం రాజీవ్ గాంధీ University of Health Sciences చూస్తే, సో మన కాలేజ్ ఫిఫ్త్ ప్లేస్లో ఉంది మేడం.
హ్మ్.
సో అలా అట్లాగే, so East Point Medical College is one of the best medical college.
హుహుహు. Okay.
So very importantly, medical కాలేజెస్కి ఏమంటే టీచింగ్ హాస్పిటల్ అనేది ఉండాలి. సో మనకి కాలేజ్ క్యాంపస్ లోపలను thousand two hundred bedded hospital ఉంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది.
హుహుహు. ఓహ్! Okay.
అవును. So apart from medical college మనకి ఎంఎస్ అండ్ ఎండి ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, పీజీ ప్రోగ్రామ్స్ మెడికల్ కాలేజ్లో.
హుహుహుహు.
సో దాంతోపాటు మనకి pharmacy, nursing, allied health sciences, physiotherapy, so ఇవన్నీ ఉంటాయి.
హుహు.
నర్సింగ్ కాలేజెస్ చాలా చోట్ల ఉంటుంది, కానీ ఆ కాలేజెస్కి టీచింగ్ హాస్పిటల్ చాలా చోట్ల ఉండాలి.
హ్మ్.
టీచింగ్ హాస్పిటల్ చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు స్టూడెంట్స్ ఒక త్రీ అవర్స్ కాలేజ్లో ఉంటే అట్లీస్ట్ ఫైవ్ అవర్స్ వాళ్ళు హాస్పిటల్లో ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆ హాస్పిటల్లో పేషెంట్స్ గురించి తెలుసుకునే దానికి టీచింగ్ హాస్పిటల్ ఉంటే చాలా బాగుంటుంది.
హ్మ్. క్యాంపస్‌లో ప్లేస్‌మెంట్స్ అనేది ఏ విధంగా అవుతుంది? దానికి సంబంధించి స్టూడెంట్స్‌కి కూడా ఏ విధంగా మీరు ప్రిపేర్ చేసి వాళ్ళని పంపుతారు?
మనకి ఇత మంచి ప్రొఫెసర్స్ ఉండరు.
హ్మ్.
More than fifty percent of the faculty are having a P H D.
హ్మ్.
So ఆ మాదిరిగా మంచి అకాడమిక్స్ వాళ్ళకి దొరుకుతుంది. సో ప్లేస్మెంట్ కావాలంటే బరే మనము సిలబస్, కరికులం చేస్తే అయ్యాలి. సో వాళ్ళకి బాగా ట్రైనింగ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏదే ఒక కంపెనీ మన కాలేజీ ప్లేస్మెంట్కి వచ్చినప్పుడు ఫస్ట్ ఆ కంపెనీ వాళ్ళు ఒక టెస్ట్ పెడతారు.
హ్మ్.
ఆ టెస్ట్లో ఏమేమి ఉంటుంది?
ఓకే.
వాళ్ళది ఇంగ్లీష్ కమ్యూనికేషన్ చెక్ చేస్తారు, ఆప్టిట్యూడ్ చెక్ చేస్తారు, technical చెక్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ స్టూడెంట్స్ పాస్ అయితే మాత్రమే వాళ్ళు మంచి కంపెనీలో మంచి ప్యాకేజ్తో వాళ్ళు ప్లేస్ అయ్యారు.
అవును. హ్మ్.
సో అందుకోసము మనకి ఇతవ ఇన్ హౌస్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది.
హ్మ్.
ఇన్ హౌస్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏం చేస్తారు? From very first year itself, okay, the students will be started training for this.
హ్మ్.
ఏంటికి? ఆప్టిట్యూడ్కి, ఇంగ్లీష్ కమ్యూనికేషను, మళ్ళీ technical, ఇవన్నిటికి వాళ్ళని బాగా ట్రైన్ చేస్తారు కాబట్టి సో మన స్టూడెంట్స్ మంచి కంపెనీస్లో మంచి కంపెనీస్లో ప్లేస్ అవుతారు.
హ్మ్. హ్మ్.
సుమారు ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ కంపెనీస్ మన కాలేజ్కి ఎవ్రీ ఇయర్ వస్తారు, ప్లేస్ అవుతారు.
Okay, nice. Thank you sir, thank you so much.
Yes, thank you madam.
చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. Thank you.